పేరుకే రాజన్న వారసురాలు.
Leader, leader.
ys Sharmila పేరుకే రాజన్న వారసురాలు అనిపించుకుంటుంది తప్ప ఆయన గుణంలో ఒక్క లక్షణం కూడా పుణికిపుచ్చుకోలేదు.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
పైగా రాజన్న పేరుని వాడుకుని ఇష్టానుసారంగా రాజకీయాలు చేస్తుందని, ఏపీ ఎన్నికల ఫలితాల తర్వాత కనీసం డిపాజిట్లు కూడా దక్కించుకోలేని క్రమంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇటీవల కొద్ది రోజుల క్రితం ఎన్నడూ లేని విధంగా ఏకంగా Congress A P working president Padmasri Sunkara తీవ్ర ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఆమె చేసిన పలు వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ys sharmila తనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి హైదరాబాద్లో లోటస్ పాండ్ కేంద్రంగా ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు అమ్ముకున్నారని, ఏనాడు కూడా వర్కింగ్ ప్రెసిడెంట్కి కనీస గౌరవం ఇవ్వకపోగా మొదటి నుండి కుటుంబాలని, వ్యక్తిగత జీవితాలని పక్కన పెట్టేసి పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తల్ని గాలికి వదిలేశారు అంటూ షర్మిలపై విరుచుకుపడ్డారు. ఈ క్రమంలో ఏపీలో కాంగ్రెస్ పార్టీ అధపాతాళానికి పోయాక షర్మిల ఓటమికి గల కారణాలను పార్టీ క్యాడర్తో సమీక్షించకపోగా తదుపరి కార్యాచరణ ప్రకటించకుండా మొత్తానికే పార్టీని గాలికి వదిలేశారు. మరోవైపు ఏపీలో ఆమె కాంగ్రెస్ నాయకులు గాని ప్రజలు గాని ఎవరితో కాంటాక్ట్లో ఉంటుందో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. ఎక్కువ సమయం ఆమె హైదరాబాద్లోనే ఉంటుంది. ఒకానొక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఉందా లేదా అని కూడా తెలియట్లేదు. ఎన్నికలకు ముందు ఆమె ఏమాత్రం ప్రచారం చేసినట్టు కనిపించలేదు. ఎప్పుడు చూసినా అన్న జగన్మోహన్ రెడ్డిపై కక్ష సాధింపు రాజకీయాలు చేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడింది లేదు. ఇదిలా ఉంటే జూలై ఎనిమిదవ తేదీన వైఎస్ఆర్ జయంతి రాబోతోంది. ఈ కార్యక్రమాన్ని షర్మిల తన నివాసంలో ఘనంగా జరిపేందుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో ఆమె కేవలం తెలంగాణ కాంగ్రెస్ లీడర్లని ఆహ్వానించేందుకు నిర్ణయం తీసుకున్నారట. నిజానికి ఆమెకి తెలంగాణ రాజకీయాలతో అంతగా సంబంధం లేదు. ఇక్కడ రాజకీయాలు చేయలేకనే సొంత పార్టీని విలీనం చేసి ఏపీ కాంగ్రెస్లో కలిపేసింది. కాబట్టి ఏపీ కాంగ్రెస్ని పట్టించుకోవాల్సింది పోయి హైదరాబాద్లో ఉంటున్నారు. పైగా వైఎస్ఆర్ జయంతి కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ నాయకులకి ఆహ్వానం ఇవ్వలేదట. దీంతో ఏపీ కాంగ్రెస్ లీడర్లు తీవ్ర స్థాయిలో షర్మిలపై ఆరోపణలు చేస్తూ వైఎస్ఆర్ జయంతికి ఆంధ్ర నాయకులు ఆమెకి పనికిరారు, కానీ తెలంగాణలో మంత్రులు రావాలని తిరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు తెలంగాణలో ఏ విధంగా చెల్లుబాటు కారో తెలంగాణలో నాయకులు ఆంధ్రాలోనూ చెల్లుబాటు కారు. ఇన్ని సంవత్సరాలు వైఎస్ఆర్ జయంతికి తెలంగాణ, ఆంధ్ర కాంగ్రెస్ నాయకులు గుర్తు రాలేదు, కానీ ఇప్పుడు కొత్తగా తెలంగాణలో అధికారంలో ఉన్న మంత్రులు, నాయకులు కావాల్సి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ నాయకులు మాత్రం ఆమెకి పనికిరారు అంటూ పార్టీ కార్యకర్తలు ఫైర్ అవుతున్నారు. మరి ఈ రకంగా ఎన్ని ఆరోపణలు చేసినా షర్మిల మాత్రం కనీసం రెస్పాండ్ కూడా అవ్వట్లేదు. మరి కాంగ్రెస్ క్యాడర్పై ఆమెకి ఎందుకు చిన్న చూపు ఉందో అర్థం కావడం లేదు. ఇది ఇలా కొనసాగితే కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఆమెపై సీరియస్ యాక్షన్ తీసుకునే ప్రమాదం ఉంది. ఆ స్థితి రాకముందే షర్మిల మారాలంటూ కొంతమంది సూచనలు చేస్తున్నారు. ఏది ఏమైనా షర్మిల లోటస్ పాండ్లో ఉంటూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ని గాలికి వదిలేయటం అంతగా ఆమోదించాల్సిన విషయం కాదు. షర్మిల హోదా, డబ్బు మాత్రమే ప్రధాన ఎజెండాగా తిరుగుతున్న వైనం చూసి రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఆమె ప్రవర్తించే తీరును చూస్తే పైనున్న వైఎస్ఆర్ కూడా బాధపడతారేమో బహుశా అంటూ చెప్పుకుంటున్నారు.